హాయ్ హలో, ఇప్పుడు వచ్చేసి మనము the big banana దగ్గరికి అయితే వచ్చాము. ఈ పేరు వినంగానే అరటి పండ్లు ఇక్కడ పెద్దగా ఉంటాయి అనుకుంటారు, కాదండి. ఇక్కడ వచ్చేసి బనానాస్ ఎక్కువగా పండుతాయి అన్నమాట. ఇక్కడ పండే అరటి పండ్లు వచ్చేసి ఆల్ ఓవర్ ఆస్ట్రేలియా అన్ని షాప్స్కి అయితే పంపిస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ అలాగే రైడ్స్ కూడా చాలా ఉన్నాయి. ఆల్మోస్ట్ 9 రైడ్స్ ఉన్నాయన్నమాట. కానీ ప్రతి ఒక్క దానికి పే చేయాల్సి ఉంటుంది. ఇంకా అలాగే అరటి తోటలు చూడాలనుకునే వాళ్ళకి ఈ మాదిరిగా టూర్ బుక్ చేసుకుంటే మొత్తం చూపిస్తారనమాట డీటెయిల్గా. ఇంకా అలాగే ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి పెద్ద వాటర్ పార్క్ అయితే ఉంది, ఫుల్ ఎంజాయ్ చేస్తారు.
ఇప్పుడైతే మేము టొబాగన్ తీసుకున్నాం అనమాట. అదే తొట్టులో కూర్చోబెట్టి కిందకి జారబండిలాగా జారేది.
ఇంకా దానికి వచ్చేసి 400 రూపాయలు అయితే ఒక్కొక్కరికి పే చేసాము. ఇంకా మా తొట్టు అయితే వచ్చేసింది. ఇంకా ముందర రాడ్ ఉంది కదా, దీన్ని వచ్చేసి ముందరికి నొక్కితే స్లో అవుతుంది, వెనక్కి నొక్కితే ఫాస్ట్ అవుతుంది అనమాట. పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు. ఇంకా ఆకలిగా ఉంది అనేసి అని అంటే ఫ్రైస్ ఐస్ క్రీము ఆర్డర్ చేసాము. ఈ ఫ్రైస్ వచ్చేసి 400 రూపాయలు, ఇంకా ఐస్ క్రీమ్ వచ్చేసి 1300. రేట్లు మాత్రం బీభత్సంగా ఉన్నాయి, బట్ టేస్ట్ మాత్రం అదిరిపోయింది.